ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశి వారికి అభివృద్ధి అంటే ఎవరికైనా సరే కుంభరాశి వాళ్ళకి థర్టీ ప్లస్లోనే ప్రారంభమవుతుంది అన్న విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఆ థర్టీ ప్లస్ ఇయర్స్లోనే అంటే ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాతే వాళ్ళ అభివృద్ధికి కారణం అవడానికి వాళ్ళ అతి మంచితనమే కారణం అంటే మనం నిస్సందేహంగా అవునని చెప్పాలి. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా మానవతా విలువలను పాటించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో తప్పించి నైంటీ పర్సెంట్ వాళ్ళు ఎక్కువగా మానవతా విలువ, మంచి చెడు, కష్టం సుఖం, న్యాయం ధర్మం ఇలాంటివన్నీ కూడా వాళ్ళు పాటించడానికి ఎక్కువగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలోనే వాళ్ళు ఎక్కువగా నష్టపోతూ కూడా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు తమ స్వభా స్వలాభాపేక్ష లేకుండా, తన సొంత ప్రయోజనం లేకుండా ఇతరులకి ఎప్పుడూ కూడా సహాయం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు, ఇతరులకు సహాయం చేస్తారు, వాళ్ళ ఎదుగుదలకు ఎక్కువగా ఉపయోగపడతారు. అయితే అదే వాళ్ళకి పెద్దగా మైనస్ పాయింట్ అవుతుంది. ఎవరైతే వీళ్ళ యొక్క సహాయం పొందారో, ఎవరైతే వీళ్ళ యొక్క ఆదరణ మన్నన పొందారో వాళ్ళే వీళ్ళకి గోతులు తీయడానికి, వాళ్ళ వల్లే వీళ్ళకి ప్రమాదాలు రావడానికి, వాళ్ళ వల్లే వీళ్ళకి ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇది ఒక విధంగా కుంభరాశి వాళ్ళది అతి మంచితనమే అవుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే అలా చేసినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు వాళ్ళ మీద ఎలాంటి ద్వేషము పెంచుకోరు, ఎలాంటి కుట్రలు వాళ్ళకి వాళ్ళ మీద ప్రయోగించరు. పోతే పోయిందిలే, అంతా దైవనే దైవ నిర్ణయం అని ఊరుకుంటారు తప్పించి ఎదుటివాడికి కుట్రలు చేద్దామని, ఎదుటివాడిని మోసం చేద్దామని, ఎదుటివాడిని మోసం చేసి డబ్బు సంపాదిద్దామన్న ఆలోచన కుంభరాశి వాళ్ళకి చాలా తక్కువ మందికి ఉంటుంది. అందువల్ల ఒకటి కుంభరాశి వాళ్ళకి ప్రధాన శత్రువు ఏంటంటే వాళ్ళు నీతి, వాళ్ళు ఏ విషయాన్నైనా సరే ముఖం మీద చెప్తూ ఉంటారు. ఏ విషయమైనా సరే నిక్కచ్చిగా నిజాయితీగా మాట్లాడతారు వాళ్ళు. వాళ్ళలో ఎలాంటి కల్మషం ఉండదు.
వాళ్ళలో ఎలాంటి అసూయ ద్వేషాలు ఉండవు. ఏ విషయమైనా కూడా నిక్కచ్చిగా నిర్మోహమాటంగా మాట్లాడతారు. అది ఎదుటివాడికి నచ్చదు, అస్సలు నచ్చదు. ఆ నచ్చకపోవటం వల్ల ఎప్పుడైతే వీళ్ళు ఇలా నిజాయితీగా మాట్లాడారో, ముఖం మీద మాట్లాడారో, అప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళ పట్ల అవతల వాళ్ళు శత్రుత్వం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి తమకి అటువంటి గుణం ఉన్నప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు పరిస్థితులకు అనుగుణంగా కొంచెం వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించండి. ఎందుకంటే ముఖం మీద చెప్పేస్తే ఎవరైనా హర్ట్ అయిపోతారు, ముఖం మీద మాట్లాడితే ఎవరైనా హర్ట్ అయిపోతారు. అలాగని వీళ్ళేదో దురుద్దేశంతోనే ద్వేషంతో చెప్పారని కాదు దాని ఉద్దేశం. ఎవరికి ఎవరు ఎవరైనా సరే ఖచ్చితంగా మరి ముఖం మీద చెప్పేయటం వల్ల వాళ్ళు ఎక్కువగా శత్రువులను పెంచుకుంటారు. అందుకనే కుంభరాశి వాళ్ళ చుట్టూ కూడా ఎప్పుడూ శత్రువులే ఉంటారు. అందరూ మీతో నవ్వుతూ మాట్లాడినా, అందరూ మీతో ఏదో స్నేహం చేస్తుంటే మాట్లాడినా కూడా అధిక శాతం మంది మీకు శత్రువులే ఉంటారు. శత్రువుల్ని తమని తాము శత్రువుల్ని పెంచుకునే మనస్తత్వం ఈ కుంభరాశి వాళ్ళది. అంటే అనవసరమైన గొడవలు, అనవసరమైన సమస్యలు కొని తెచ్చుకునే మనస్తత్వం కుంభరాశి వాళ్ళది. అందువల్ల అందుకనే వీళ్ళకి జీవితంలో ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ వీళ్ళు ఎదగటానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే మీ చుట్టూ ఉండేవాళ్ళే మీకు గోతులు తవ్వటం, మీ చుట్టూ ఉండేవాళ్ళే మీకు అభివృద్ధికి ఆటంకాలుగా మారటం, మీ చుట్టూ ఉండేవాళ్ళే మీకు ఏదో రకంగా మిమ్మల్ని నష్టపరచాలని చూడటం లాంటి సంఘటనలన్నీ జరగటం అనేది అత్యంత సర్వసాధారణంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు చలించరు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల మీద ఆధారపడరు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఆశించరు. ఏదైనా సొంత సొంతంగానే మనం ప్రయత్నం చేయాలి, ఏదైనా స్వయం కృషితోనే సాధించాలి, ఏదైనా స్వయం కృషితోనే మనం డబ్బు సాధించాలి, డబ్బు సంపాదించాలని వాళ్ళు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు అనుకున్న పనికి, వాళ్ళు అనుకున్న వ్యవహారాలకి ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేసే విపరీతమైన హార్డ్ వర్క్. ఎందుకంటే శని కష్ట కష్టపడే మనస్తత్వాన్ని ఇస్తాడు శని భగవానుడు, రాశ్యాధిపతి శని కాబట్టి ఈ కష్టపడే మనస్తత్వాన్ని ఇస్తాడు కాబట్టి విపరీతమైన హార్డ్ వర్క్ చేస్తారు. విపరీతమైన ఆత్మవిశ్వాసం ఉంటుంది వాళ్ళకి. కుంభరాశి వాళ్ళకి చాలా ఆత్మవిశ్వాసం ఉంటుంది.
ఎంత ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా కుంభరాశి వాళ్ళు తమ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే సంఘటనలు చాలా తక్కువ ఉంటాయి. మరీ దెబ్బ మీద దెబ్బ పడి, దెబ్బ మీద దెబ్బ పడి, దెబ్బ మీద దెబ్బ పడితే డిప్రెషన్ మూడ్లోకి వెళ్తారు తప్పించి సాధ్యమైనంత వరకు వీళ్ళకి ఆత్మవిశ్వాస విశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే పరిస్థితులన్నీ కూడా అటు కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ కుంభరాశి వాళ్ళని ఎక్కువగా ద్వేషించటానికి, వాళ్ళ ఉన్నతిని చూసి, వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోవడానికి ఎక్కువ కారణం అవుతుంది. దానికి ప్రధాన కారణం కూడా వీళ్ళే. ఎందుకంటే వీళ్ళు ఏదైనా ఓపెన్గా ఉంటారు కాబట్టి ఏదైనా నిర్మోహమాటంగా వాళ్ళు మాట్లాడతారు, నిర్మోహమాటంగా చెప్తారు, నిర్మోహమాటంగా వ్యవహరిస్తారు. ఇవన్నీ కూడా అవతల వాళ్ళకి నచ్చవు. అందువల్ల కుంభరాశి వాళ్ళ చుట్టూ కూడా ఎప్పుడూ కూడా అంటే వాళ్ళ అభివృద్ధికి ఆటంకంగా ఆ శత్రువులు మిగిలిపోతారన్న విషయాన్ని గమనించాలి. వాళ్ళు బంధువులు అన్నా అవనివ్వండి, శత్రువులు అన్నా అవనివ్వండి, అలాగే మిత్రులు అన్నా అవనివ్వండి, ఎవరైనా సరే. అందువల్ల ఈ వ్యవహారంలో కూడా కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడప్పుడు లౌక్యం ప్రదర్శించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశి వాళ్ళకి తమ కా తమ కాలే కడుపుతో ఉన్నప్పటికీ కూడా పక్కవాడి కడుపు నింపడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. తమ ఆకలితో ఉంటారు. ఈ ఆకలితో ఉన్న పక్కవాడి కడుపు, తన కడుపు కన్నా పక్కవాడి కడుపు నింపడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. తమ తమ ఆకలితో, తాము మాత్రం ఆకలితో ఉన్న విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవ్వరికీ కూడా వాళ్ళు బయట పెట్టరు. ఎందుకంటే అంత ఆత్మాభిమానం ఉంటుంది వీళ్ళకి. ఎన్ని కష్టాలు పడినా కూడా అది ఇతరులతో షేర్ చేసుకునే సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. అయితే అవేమీ కూడా పైకి కనిపించనివ్వకుండా తామేదో పంచభక్ష పరమాన్నాలు తిన్న తింటున్నట్టుగా మాట్లాడటం వల్ల అది ఎదుటివాడికి కంటగింపుగా మారిపోతుంది, ఎదుటివాడికి ఈర్ష్యాద్వేషాలుగా మారిపోతుంది, ఎదుటివాడి అసూయ ద్వేషాలుగా మా ఎదుటివాడి అసూయ ద్వేషాలుగా మారిపోతుంది. అందువల్ల ఆయా విషయాల్లో కుంభరాశి వాళ్ళు కొంచెం మాత్రం జాగ్రత్తలు తీసుకుని వాళ్ళ వ్యవహార శైలిని కొంతమేర జనరల్గా వాళ్ళ వ్యవహార శైలి మారదు, ఎందుకంటే వాళ్ళు పుట్టుకతోనే అలాగ పెరుగుతారు కాబట్టి. అయినప్పటికీ కూడా జీవితంలో పైకి రావాలంటే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇతరత్రా కానీ కొంచెం లౌక్యం ప్రదర్శించాలి కాబట్టి కొంచెం లౌక్యాన్ని ప్రదర్శించి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కన్నింగ్ మెంటాలిటీ అనేది వీళ్ళకి అస్సలు ఉండదన్న విషయాన్ని గమనించాలి. అటువంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళు చాలా వన్ పర్సెంట్ పీపుల్ మాత్రమే ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా తమ చుట్టూ ఉన్న శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.